నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయా? అందుకే ఏదైతే ఇటీవల మరణించినటువంటి వివాదాస్పద పాస్టర్గా పేరు పొందిన పగడాల ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి మృతిని కూడా వాడుకుంటా ఉన్నారా? మరి దీనిపైన జరుగుతున్నటువంటి విమర్శలు కావచ్చు, చర్చలు కావచ్చు, లేదా కొద్దిమంది రాజకీయ నాయకులుగా చెప్పుకునేటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి ప్రచారాలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మత విద్వేషాలు రెచ్చగొట్టాలి, మళ్ళీ మతతత్వ రాజకీయాలు చేయాలి అనేటువంటి కొన్ని కుట్రలు పన్నుతూ ఉన్నారు, ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే Pastor Praveen పగడాల ఆయన మృతిని కూడా వాడుకుంటా ఉన్నారు. ఈ రోజున ఒకవైపున ప్రభుత్వం కూడా దీనిపైన అటు ముఖ్యమంత్రి కావచ్చు, ప్రభుత్వం హోంమంత్రి, అలాగే మంత్రి లోకేష్ గారు కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిన, ఇంకా దర్యాప్తు జరగక ముందే హత్య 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 అంటూ దీనిపైన ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, అలాగే ఒక సెక్షన్ ఆఫ్ పొలిటీషియన్స్ వాళ్ళు చేసినటువంటి ప్రచారాలు, మరి వాళ్ళు జరిపినటువంటి హడావిడి ఎలా చూడాలి సార్? అంటే ఈ పరిణామాల్ని
ఇప్పుడు ఈ Pastor Praveen హత్య గురించి ఈరోజు కూడా సాక్షిలోనో దేనిలోనో చూశాను. ఏది జిల్లా వ్యాప్త నిరసనలకి పిలిపించారు, ఇక్కడ క్రైస్తవ సంఘాలు ఈ విధంగా. అంటే ఇక్కడ రోడ్డు ప్రమాదంలో ఆయన మరణించాడని, ఇప్పుడు మరణించడం బాధాకరం, కానీ స్పష్టంగా ఆధారాలు కనపడుతున్నప్పుడు దగ్గర మూడు వందలు ఏమో సీసీ కెమెరాల ఫుటేజ్లన్నీ కూడా విశ్లేషించి వాళ్ళ పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తుంటే ఆయన ఏంటి అసలు విజయవాడ రాకముందే ఒక రోడ్డు ప్రమాదం జరిగిందని, విజయవాడ రాకముందే ఆయన ఆ మోటార్ సైకిల్ హెడ్ లైట్ ఏదో పగలటము, ఆయన అసలు ఏ పరిస్థితుల్లో అక్కడికి వచ్చాడు, అక్కడ అంతకుముందే ఆయన అసలు మద్యం తాగాడని, లేకపోతే ఇక్కడ ఏదో మనం చూసాం విజయవాడలో కూడా అక్కడ అక్కడ కానిస్టేబుల్ ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చాడని, కూర్చోబెట్టాడని, ఆయన అసలు ఒక నాలుగు గంటలు విజయవాడలో ఉండటం అంటే అక్కడ మళ్ళీ బయలుదేరి వద్దన్నా కూడా బయలుదేరి వెళ్తే ఏలూరులో మళ్ళీ ఆయన మద్యం కొనుగోలు ఏదో మన వీడియోలు హల్చల్ చేస్తున్నాయి.
రామవరప్పాడు రింగ్ దగ్గర
అంటే ఆయన తీసుకోవటం ఏది మద్యం తాగటం, రోడ్డు ప్రమాదానికి గురవ్వటం, ఈ విధంగా అది జరిగితే దాన్ని హత్య ముసుగేసి అసలు ఇప్పుడు బాధిత కుటుంబానికి మీరు అండగా ఉండండి. ఆయన చనిపోయింది పాస్టర్, క్రైస్తవ సంఘాలన్నీ వాళ్ళకి అండగా ఉండండి, ఏదన్నా ఆ కుటుంబానికి కొంత సహాయం చేయండి, వాళ్ళు నిలదొక్కుకోవటానికి మీరు దోహదపడండి. ఆయన భార్యకి, ఆయన కూతురికి మీరు నైతిక మద్దతు భరోసా ఇచ్చారంటే అర్థం ఉంది. కానీ ప్రభుత్వం పైన దీన్ని మరి వేసి బురద జల్లాలనుకోవటమో, లేకపోతే ఎవరో ఒకళ్ళ పైన దీన్ని ఆపాదించి మత విద్వేషాలు రెచ్చగొట్టాలనో మనం చూసాం. అసలు అక్కడ అందరికీ అందరూ వచ్చారు, రకరకాలుగా మాట్లాడారు.
ఏంటి ఇప్పుడు ఆ రోజు ప్రవీణ్ భార్య, ప్రవీణ్ కూతురు అక్కడ ఉన్నప్పుడు వీళ్ళు వచ్చి క్రైస్తవ సంఘాల ప్రతినిధులందరూ వచ్చి సంఘీభావం చేయడంలో తప్పు లేదు. కానీ రెచ్చగొట్టే ఉపన్యాసాలు కేఏ పాల, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరు, అసలు బ్రదర్ అనిల్ కుమార్ కూడా వచ్చినట్టున్నారు, షర్మిల కూడా దీని మీద ప్రెస్ రిలీజ్ చేసినట్లుంది. అంటే ఒకటి క్రిస్టియానిటీ, మీరు క్రైస్తవ సంఘ ఫాదర్ చనిపోయినప్పుడు, పాస్టర్ చనిపోయినప్పుడు అండగా ఉండటంలో తప్పు ఎవరు అనరు. కానీ దాన్ని హత్యగా చూపించటం, విద్వేషాలు రెచ్చగొట్టడం. గతంలో ఇదే పాస్టర్ ఏదో హైందవుల్ని విమర్శిస్తూ లేకపోతే రాముడు రామాయణాన్ని సీతని కించపరుస్తూ కొన్ని వీడియోలు కూడా చూసాం.
అవును,
అసలు ఆంధ్రప్రదేశ్లో మళ్ళా మత చిచ్చు రగిల్చే కుట్రల, శ్రీకాకుళంలోనో ఎక్కడో ఆ గుళ్ళో ఏవో రాతలు కూడా చూసాం. ఏంటవి
యేసు నీ రాక కోసం ఎదురు చూస్తున్నారు అంటూ కూడా గుడి లోపల గుడి గోడ పైన రాసినటువంటి పరిస్థితులు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మనం చూసాం. ఏది హిందూ సమాజంపై దాడి, రామాలయంపై దాడి, అనేక టెంపుల్స్ పగలగొట్టడం, రామతీర్థంలో అసలు రాముడి తల ఏదో నరికేయటము, అసలు ఆ రోజు అశోక్ గజపతిరాజు, చంద్రబాబు వీళ్ళందరూ కూడా రామతీర్థానికి పర్యటన, లేదు భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతిలో అన్యమత ప్రచారం అని, అసలు సిలువలు, లేకపోతే అసలు అక్కడ పనిచేసే టీటీడీ ఉద్యోగులే కొంతమంది చర్చిలకు వెళ్ళి ప్రార్థనలు చేయటం. అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? నేను హిందువుగా మారానన్నాడు. ఆయన ఎవరు? శారదా పీఠమా మీ దగ్గరే పీఠాధిపతి స్వరూపానంద, అక్కడికెక్కడో హరిద్వారం ఎక్కడికో తీసుకెళ్ళి అతను మునకేయించి, అంటే హిందువుల ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మత మార్పిడి. కానీ వాళ్ళ భార్య లేకపోతే ఆయన తల్లి, ఆయన చెల్లి వాళ్ళెవరూ అసలు ప్రసాదాలు కూడా తీసుకోకుండా తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్లకుండా జగన్ ఒక్కడే వెళ్ళడం, ఎప్పుడు ఏ సందర్భంలో ఏ టెంపుల్కి పట్టు వస్త్రాలు తీసుకువెళ్తున్నా కానీ, అసలు మరీ అన్యాయంగా తాడేపల్లి ప్యాలెస్లోనే టీటీడీ సెట్టింగ్ వేయడము, అంటే ఆ సెట్టింగులు లేకపోతే వాళ్ళకేదో బిల్లులు చేసుకోవటం కోసమో, ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం, రెచ్చగొట్టడం, ద్వేషాలు రెచ్చగొట్టడం, ఇదే అతనికి సోపానాలు అనుకుంటున్న పరిస్థితుల్లో ఇవాళ ప్రజలు మేల్కోవాలి, జనం చైతన్యవంతులు కావాలి. ఏ విధంగా ఇక్కడ మత విద్వేషాలు పెంచడానికి కుట్రలు చేస్తున్నారో సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని, లేదు ఒక సెక్షన్ ఆఫ్ మీడియాను అడ్డం పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళే కొన్ని ఛానల్స్ని, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని కొను కొనేసేయటం, పేటీఎం బ్యాచ్ అంటారా, లేకపోతే ఇప్పుడు సాక్షి మీడియా, సాక్షి ఛానల్, సాక్షి పత్రిక, దీనికి అనుబంధంగా నీలి మీడియా అంటారు, కూలి మీడియా అంటారు, వీటన్నిటినీ కూడా ప్రజలు చైతన్యవంతులే తిప్పికొట్టుకోవాల్సిన బాధ్యత ఉందన్నమాట.
సరే, అంటే ఒకప్పుడు చూసేవాళ్ళం కొంత ప్రజల్లో నిరక్షరాస్యత ఎక్కువగా ఉన్నప్పుడు, వాళ్ళకి మరి ఇంత టెక్నాలజీ కానీ ఇంత మీడియా ఇది లేనప్పుడు ఓకే మతతత్వ రాజకీయాలు చేశారు, కులాలు మతాల మధ్య చిచ్చులు పెట్టి వాటి ద్వారా రాజకీయ లబ్ధి పొందారు అంటే ఆ సమయం అలా గడిచిపోయింది అన్నటువంటి మాటను వింటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఇంత ఆధునిక యుగం, ఇంత టెక్నాలజీ పరంగా మనకి సైంటిఫిక్గా కూడా ఇంత మనము ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఇంకా కుల రాజకీయాలు, మతతత్వ రాజకీయాలు చేయాలి అనేటువంటి కుట్రలు పన్నటం ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? కొట్టుకుపోతున్నాడు ఉప్పెనలో. అతనికి ఏ చిన్న ఒక దొంగ దొరికినా, ఒక ఏదో ఒక చీపురు పుల్ల దొరికినా దాన్ని పట్టుకుని ఎదాలనుకుంటున్న పరిస్థితి అనమాట. ఇవన్నీ కూడా ప్రవాహంలో కొట్టుకుపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి చీపురు పుల్లలో ఏది మొన్న ఏదో కాశీనాయన అక్కడేదో క్షేత్రం ఏదో అటవీ శాఖ వాళ్ళు అక్కడేదో ఆక్రమణ అని చెప్పి ఏదో కొట్టేసినట్టున్నారు.
క్షేత్రం
వెంటనే లోకేష్ స్పందించాడు. అతని దృష్టికి రాగానే ఆయన వెంటనే ఏమన్నాడు, అక్కడ ఎంత ఉందో అదంతా మళ్ళీ కట్టిస్తామని, నిర్మిస్తామని.
సొంత నిధులతోటి.
అంటే బాధ్యతగా వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, తప్పు జరిగిన వెంటనే ఎలా దిద్దుతున్నారు, వీళ్ళు దాన్ని అడ్డం పెట్టుకుని చిలవలు పలవలుగా ప్రజల్లో ద్వేషాలు ఎలా రెచ్చగొడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి వెంటనే ట్వీట్ చేయటం, ఆయనకేదో కాశీనాయన మీద ఏదో ప్రేమ ఉన్నట్టు. ఏమి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ కాశీనాయన క్షేత్రానికి నువ్వేం చేసావు? ఒక రూపాయి నిధులు ఇచ్చావా? అక్కడ ఏమన్నా అభివృద్ధి చేసావా? అక్కడ అన్న జరుగుతున్న అన్నదానానికి ఏమైనా దోహదపడ్డావా? అది చేయకపోగా అన్నదానానికి నువ్వే గండి కొట్టావు. ఎన్టీఆర్ అన్న క్యాంటీన్లు అని చెప్పి పెడితే వాటన్నిటిని మూసేశాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటి, అతను పార్టీని నడుపుతాడో తెలియదు, పార్టీని మూసేస్తాడో తెలియదు. కాకపోతే ఈ ఈ బ్యాచ్ అంతా కూడా ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చోటా మోటా బ్యాచ్ అంతా కూడా వీటిని అడ్డం పెట్టుకుని ఏదో రకంగా జగన్ మళ్ళా నిలబెట్టాలన్న వాళ్ళ తాపత్రయం విషాదకరం.